హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను గట్టి పకోడీ చేస్తున్నానండి. గట్టి పకోడీ మసాలా వేసి చేస్తున్నాను అనమాట. ఇది టిఫిను, అలాగే మధ్యాహ్నం ఇలాగ పునుగులు పకోడీ అలా చేస్తారు కదా టిఫిన్ సెంటర్లో వాళ్ళు, ఇలా చేస్తారనమాట. టిఫిన్ సెక్షన్ అయిపోగానే ఇలాగా అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మామూలుగా టిఫిన్ సెంటర్ వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను అనమాట. మామూలుగా మనం ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు చక్కగా. ఉల్లిపాయలు అయితే కొన్ని ఎక్కువ వేసుకోవాలండి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మనము ధనియాలు ఒక రెండు స్పూన్లు ధనియాలండి, అలాగే ఒక స్పూను జీలకర్ర, చిన్న అల్లం ముక్క కూడా కావాలన్నమాట. ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేస్తేనే అవి మనం పకోడీ తినేటప్పుడు అందులోకి వస్తాయన్నమాట. మనం రెండు ముక్కలుగా కట్ చేసి వేసామంటే ఒక్కొక్క దాంట్లోకి వస్తుంది, ఒక్కొక్క దాంట్లోకి సరిగ్గా రావన్నమాట. అప్పుడు కారం తెలియకుండా ఉంటుంది. అందుకని కొంచెం సన్నగా కట్ చేసుకుంటేనే బెస్ట్. మిర్చి కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా ధనియాలు మామూలుగా రోట్లో అయినా, మనకి రోల్ లేదు కాబట్టి ఇలాగ దంచుతున్నాను నేను. ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక్కసారి అలాగా మిక్సీ తిప్పేసుకుంటే సరిపోతుందండి. మిక్సీలో వేసేసుకోవాలి, కచ్చా పచ్చాగా వేసుకోవాలన్నమాట. మెత్తగా చేయకూడదు. మెత్తగా చేసాము అంటే అది మొత్తం కలిసిపోతుంది. అందులో కొంచెం కచ్చా పచ్చాగా చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలన్నీ ఇలాగా నలిపేసుకొని ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే అవి ఇలా కొంచెం నలిపినప్పుడు కొంచెం విడతాయి కదా, ముద్ద ముద్దలాగా లేకుండా రేకలు విడిపోతాయి అన్నమాట చక్కగా. అందులోనే ఈ మసాలా దంచి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా వేసి చేస్తే పకోడీ అయితే చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుందన్నమాట. ఒకసారి ఇంట్లో అయితే ఈ విధంగా ట్రై చేయండి. మామూలుగా ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు అలాగా మనం స్నాక్స్ అనేవి చేస్తూ ఉంటాం కదా, అలా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ మసాలా వేసి చేయడం వలన మంచి టేస్ట్ వస్తుందండి పకోడీ మాత్రం. గట్టిగా చేస్తాం కాబట్టి రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుందండి, అసలు ఏమీ పాడవ్వదు పకోడీ, అసలు కమ్మగా ఉంటుంది, అసలు పాడవ్వదు. ఈ మసాలా అయితే మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయాలండి, చాలా బాగుంటుంది ఈ మసాలా ఇలా వేసుకుంటే మాత్రం.
ఇవన్నీ ఇలాగ కొంచెం విడ విడదీసినట్టుగా చేసుకుంటే మనం పిండి వేసిన తర్వాత చక్కగా కలుస్తాయండి అన్నీ. ఇందులోకి మనం ఏంటంటే ఒకేసారి ఎక్కువ పిండి వేసుకోకుండా చూసి వేసుకోవాలండి. ఎంతెంత కావాలి అనేది పిండి చూసి వేసుకోవాలన్నమాట. ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి. వాటర్ కావాలంటే రెండు చుక్కల వాటర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఉప్పు, మామూలుగా తినే సోడా కూడా వేసుకోవాలి. కొంచెం లైట్గా తినే సోడా కూడా వేస్తేనే బాగుంటుందన్నమాట. మనం శనగపిండి ఎంత కావాలో అంత చూసి మధ్య మధ్యలో చూసుకుంటూ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం అంతా తినే సోడా కూడా వేసుకొని ఈ పిండి అంతా కొంచెం ఒకేసారి కలిపేసుకోకుండా కాస్త నిదానంగా కలుపుకోవాలన్నమాట. పిండి అంతా కలవాలి. ఉప్పు అనేది ఒక్క దగ్గర ఉండిపోతూ ఉంటుంది. మనం పర్ఫెక్ట్గా కలుపుకోవాలన్నమాట. పిండి అనేది చక్కగా వస్తుంది మంచిగా కలుపుకుంటే. లేదంటే మనకి మళ్ళీ ఉప్పు అనేది ఎక్కడో ఒక దగ్గర ఉండిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనము పిండిలో ఎక్కువ వాటర్ వేసి కలపటం లేదు కాబట్టి. అందుకని లైట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసేసామంటే ఇది మెత్తటి పకోడీలాగా వచ్చేస్తుంది అన్నమాట. మళ్ళీ పకోడీ అనేది ఏంటంటే మెత్తగా వస్తుంది. మళ్ళీ మెత్తగా వచ్చిందనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనం ఏ రోజు చేసుకున్నామో ఆ రోజే తినేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఉంచాము పక్కకు పెట్టాము అంటే మాత్రం ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదండి. అది ఆ రోజుకే మనము చేసుకోవాలి మెత్తటి పకోడీ చేసుకుంటే మాత్రం. ఇది పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఆయిల్ పీల్చకుండా ఉంటుందన్నమాట. ఇది ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ లాగేస్తూ ఉంటుంది. అందుకని కొంచెం పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం విడివిడిగా వచ్చేలాగా వేసుకోవాలండి. మరీ ముద్ద ముద్దగా వేసేసుకోకుండా ముద్దగా ఒక దగ్గరే వేసాము అనుకోండి, అది ఏంటంటే అది లోపల ఫ్రై అవ్వదన్నమాట. అలాగా చిన్నది వేసి ఒకసారి చూస్తున్నాను, అంటే ఆయిల్ వేడయిందా లేదా కూడా మనకి పర్ఫెక్ట్గా తెలుస్తుంది కదా అని చూస్తున్నాను అనమాట. మరీ హైలో పెట్టుకొని వేయకూడదండి, ఎందుకంటే అది లోపల ఫ్రై అవ్వదన్నమాట. హైలో ఉండడం వలన పైన అంతా బ్లాక్ అయిపోతుంది. ఇది మనము రెండు మూడు రోజులు నిల్వ అంటున్నాం కాబట్టి కొంచెం లోపల కూడా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. ఇలా విడివిడిగా వేసుకోవాలి, ముద్ద ముద్దగా కాకుండా చక్క నీట్గా ఇలా వేసుకుంటే పకోడీ అయితే చాలా బాగా వస్తుందండి. చక్కగా ఫ్రై అవుతుంది కూడా మనం నీట్గా వేసుకుంటే. అందులో ఆయిల్లో వేసేటప్పుడే మనం కొంచెం నీట్గా వేసుకోవాలి, ముద్ద ముద్దలాగా వేయకూడదు.
ఒకసారి మనము ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని, అలాగే మళ్ళీ ఇంకొక వాయిలాగా వేసుకొని అవి ఇవి కలిపి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకోవటమేనండి. చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. మొన్న ఒక అమ్మాయి అడిగింది, ఆంటీ లోను తీసుకొని ఇల్లు కొనుక్కుంటే మంచిదేనా అని అడుగుతుందనమాట. మన ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి మనం చూసుకోవాలండి. ఏంటంటే లోను అనేది తీసేసుకున్నాము అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ ఆ నైంటీ పర్సెంట్ లోన్ వస్తుంది కదా అని చెప్పి తీసేసుకుంటున్నారు. ఆ లోన్ లోన్ ఏంటంటే మన దగ్గర సెవెంటీ పర్సెంట్ డబ్బులుండి ఏదో ఒక పది లక్షలు పదిహేను లక్షలు తక్కువ అవుతున్నాయి అనుకుంటే ఆ విధంగా తీసుకోవచ్చు. కానీ నైంటీ పర్సెంట్ లోన్ తీసుకొని అది కట్టడానికి టెన్షన్ పడుతూ, ఇంట్లో గొడవలు పడుతూ, తిప్పలు పడుతూ చాలా టెన్షన్స్ ఉంటాయన్నమాట. ఇదంతా ఈ చిన్న వీడియోలో చెప్పడానికి అవ్వదు కాబట్టి నేను ఇంకొకసారి చెప్దాం అనుకుంటున్నా వేరే వీడియోలో. లోను అనేది పెట్టుకుంటే మాత్రం అబ్బా ఎంత టెన్షన్గా ఉంటుందోనండి అసలు నిజంగా. ఎందుకంటే ఆల్రెడీ మేము లోన్లో ఇల్లు కొనుక్కున్నాం కాబట్టి మేము ఎన్ని టెన్షన్లు పడ్డాము, అసలు ఆ లోన్ కట్టడానికి ఎన్ని తిప్పలు పడ్డాము ఏంటి అనేది నేను వేరే వీడియోలో చెప్తానండి. లోన్ అనేది చాలా కష్టమండి. చాలా ఈజీ అనుకుంటాం కానీ అది ఇంట్లో ఉన్న బాధ్యతలను బట్టి, చిన్నపిల్లలు ఉన్నారంటే వాళ్ళ చదువులని అయ్యని ఇయ్యని ఖర్చులు ఉంటా ఉంటాయి. ముందే మనం లోన్ పెట్టేసుకున్నాము అంటే కొంచెం కూడా ప్రశాంతంగా ఉండలేమండి. చాలా తిప్పలు పడాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఆ టెన్షను ఒక్కసారి ఉండదు. ఒక్కొక్కసారి ఆ లోను పది సంవత్సరాలు ఉంటుంది, లేదంటే ఇరవై సంవత్సరాలు ఉంటుంది. జాబులకేమో ఆ జాబులో ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా అమ్మో నాకు లోన్ ఉంది కదా, అమ్మో నేను మానేయకూడదు అని చెప్పి ఎంత కష్టం వచ్చినా సరే బిజినెస్లో అయినా సరే జాబులో అయినా సరే కష్టపడి చెయ్యాలన్నమాట. అసలు దాని అంతటికంటే ఫస్ట్ రెంట్కుంటేనే మంచిది అనిపిస్తుందండి నాకైతే. ఫస్ట్ మన దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు అనమాట. అంటే మనీ అనేది రెడీ ఉందనుకోండి, కొంత మనీ అయినా మన దగ్గర ఉండాలన్నమాట. నైంటీ పర్సెంట్ లోన్ మాత్రం ఎవ్వరూ చేసుకోకండి. ఇంకో వీడియోలో వివరాలన్నీ చెప్తాను. బాయ్ అండి, ఉంటానండి.